శ్రీ వైష్ణవ సాంప్రదాయాన్ని ఎలాగా అవలంబించాలని ఒక మహనీయుడు వేసిన ప్రశ్న, దానికి సమాధానం త్వరగా చెప్తే అని వాళ్ళు కోరారు. దీనికి ముందర కొంచెం ఉపోద్ఘాతం ఇవ్వాలి. ఆది శంకరాచార్యులు వారు ఈ లోకాన్ని తరింపజేసినప్పుడు వేదాన్ని తిరిగి ప్రతిష్ఠింపజేయడంలో ఆయన నిమగ్నమై చాలా చోట్లకి వెళ్ళి బద్రీనాథ్ ఇటువంటి మహనీయమైనటువంటి క్షేత్రాలకు వెళ్ళి అక్కడ భగవంతుడి యొక్క ఆలయాలని తిరిగి పునరుద్ఘాటించడం, పునఃప్రతిష్ఠ చేయడం ఇటువంటి వాళ్ళు చేశారు. సో ఆ తర్వాత వచ్చిన ramanujacharya వారు జీవుడి గురించి ఈ బౌద్ధ మతాలు ఇటువంటివి చాలా చేసినటువంటి వ్యాఖ్యానాలని ఆయన ఖండించడం కోసం ఆయన తన జీవితాన్ని వెచ్చించి తర్వాత ఆయన కాలం గడిపారు. బట్ ఆయన యొక్క మొదట ఆయన చేసినటువంటి శ్రీ వైష్ణవ జీవనాన్ని ఎలాగ జీవించాలనేటువంటి కనుక చూస్తే ఆయన చేసింది కేవలం ఆలయాలకి ఆయన సేవ చేశారు, పెరవాళ్ళకి తీర్థం పట్టుకెళ్ళడం. సో అది ఆయన అక్కడ అర్చకులకి సహాయం చేయడం కోసం చేసిన పని. అలాగే ఎక్కడెక్కడైతే ఎవరైతే ఈ భగవంతుడి యొక్క సేవలో నిమగ్నమై, అంటే ఆగమం కానీ, వేదం కానీ, దివ్య ప్రబంధాలు కానీ ఇటువంటివి పఠించే వాళ్ళకి కొంత వీలైనంతగా వాళ్ళకి సేవ చేయడం కానీ, లేకపోతే మీకు వీలైనంత వరకు వారికి సంభావన సమర్పించడం, ఇవే మూడు. నాలుగవది ఏంటంటే వీలైతే 2-3 సార్లు లేదంటే కనీసం 2 సార్లు స్నానం చేయాలి. అన్నిటికన్నా ప్రప్రథమైనటువంటిది ఉదయాన్నే లేచి సూర్యుడి వైపు తిరిగి ఓసారి అక్కడ సూర్యాంతర్వర్తి అయినటువంటి నారాయణ్ణి స్మరించి ఆయన వలన ఆయనే అన్నీ చూస్తున్నాడు ఎల్లకాలం. అప్పుడు రామచంద్రుడు ఉన్నప్పటి నుంచి అంత ముందర కాలం నుంచి ప్రతి అసలు కాలం ఎప్పుడు మొదలైందో అప్పటి నుంచి ఉన్నటువంటి వాడు సూర్యుడు కనుక ఆయన సర్వదా ఈ లోకాలన్నింటినీ కూడా రక్షిస్తూ, ఒకరోజు సూర్యుడు కనుక నేను ఇవాళ పడుకుంటాను, ఇవాళ నేను వెలుతురుని ఇవ్వను, నేను ఇవాళ తన యొక్క సూర్యకాంతిని లోకాల మీద వెదజల్లని కనుక డిసైడ్ చేసుకుంటే మనం అయిపోతాం. ఒక్కటి కూడా ఈ లోకంలో జీవించి ఉండలేదు. అందువలన ఇంత టెక్నాలజీ ఉన్నా ఎవడు జీవించగలిగేవాడు లేడు, ఎవరూ ఏం చేయలేరు. సో మనకి ఈ సూర్యుడి యొక్క సూర్యుడు లేనిదే మనం లేము, మనకు కనిపించేటువంటి ప్రత్యక్ష నారాయణుడు సూర్యుడు గనక, సూర్య మధ్యాంతర్వర్తి అయినటువంటి నారాయణుడు గనక, సూర్య నారాయణుడు గనక ఆ ఆదిత్యుడిని ఓసారి ప్రార్థించి ఆయనకి అర్ఘ్య ప్రదానాదులు ఇటువంటివి వీలైతే ఇక అధికారం ఉన్నవాళ్ళు గాయత్రి కూడా చేసుకోవాలి, అందులో మళ్ళీ ఎక్సెప్షన్ లేదు. సో ఈ ముఖ్యమైనటువంటి కార్యక్రమం ఇది, ఉదయాన్నే చేయవలసిన కార్యక్రమం. రెండు ఆలయాలు, దివ్యదేశాలే కాదు వైదిక క్షేత్రాలు ఏమన్నా సరే, అది శైవక్షేత్రమా శ్రీ వైష్ణవ క్షేత్రం అనేటువంటి తేడా లేకుండా ఏ క్షేత్రానికైనా మీకు ఎక్కడ మీ మనస్సు లగ్నమై మీకు అందుబాటులో ఉంటుందో ఆ క్షేత్రాలకు వెళ్ళి మీరు సేవ చేయడం వీలైనంతగా, అది ముఖ్యమైనటువంటి, అంటే క్లీన్ చేయడం, ఇటువంటి కార్యక్రమాలు. ఉదాహరణకి శ్రీరంగ క్షేత్రంలో ఆ ఆలయం లోపలికి ప్రవేశించిన తర్వాత చాలా చోట్ల ఈ బూజులు పట్టేసి మట్టి ఇవన్నిటితోటి అది చూస్తేనే కొంత, అంటే మనందరం మన ఇల్లు ఎలా పెట్టుకుంటాం అలా లేదు. సో నేను అప్పట్లో కొంతమందిని ఇంక్లూడింగ్ కాకినాడ జీయరు, మా చిన్నజీయరు మేనమామకి వీళ్ళకి చెప్తే వాళ్ళు మొత్తానికి కాకినాడ జీయరు గారు అప్పట్లో మా మాట వినేవాళ్ళు. అందుకని ఆయన శిష్యులను పట్టుకొని వెళ్ళి మేము కొంత ఆర్థికంగా కైంకర్యం కూడా చేసాం. వాళ్ళంతా వ్యాక్యూమ్ క్లీనర్స్ అన్ని పట్టుకెళ్ళి క్లీన్ చేసి దాన్ని ఆ తర్వాత వాళ్ళు అక్కడ వాటర్ ట్యాంక్ ఒకటి కట్టించి ఆ తర్వాత ఆలయ ప్రాంగణాన్ని కూడా శుద్ధి చేసి ఇలా వాళ్ళు ఏదైనా ఆలయం వాళ్ళలో ఉన్నటువంటి వాళ్ళతోటి కొంతమందితో మాట్లాడి అందరూ ఒక సంఘంగా ఏర్పడి వెళ్ళి ఒక వాలంటరీ సర్వీసు అప్పుడప్పుడు, ఎల్లప్పుడూ చేయమని కాదు, అప్పుడప్పుడు చేయడం. మీకు వీలున్నప్పుడు వెళ్ళి ఏడాదిలో ఒకసారి వెళ్ళి ఇటువంటి సేవా కైంకర్య భాగ్యాన్ని గనక తీసుకుంటే అది ఒక ఉత్తమమైనటువంటి శ్రీ వైష్ణవ లక్షణం. రామానుజుల వారు చేసింది ఇవే. ఆయన ఆలయ సేవ, భాగవత సంగోష్ఠి, అంటే వాళ్ళతోటి వెళ్ళి ఏమైనా రామాయణం ఎటువంటివేవో కొన్ని నేర్చుకోవడం, తర్వాత తిరిగి వాళ్ళకి సంభావనలు చేయడం, ఇవ్వడం, ఇటువంటి కార్యక్రమాలు చేయడం. బట్ ముఖ్యంగా నీకంటూ నీకు కనీసం మినిమం ఎబిలిటీ నీకు కలగాలి కనుక సూర్యుడు నీవు ఉపాసించడం, స్నానం చేయడం సూర్యోపాసన, తర్వాత ఆలయ సేవ, తర్వాత భాగవతోత్తములకి కేవలం వాళ్ళకి వీలైతే సహాయం చేయడం, అది కూడా మీ వీలును బట్టి. ఎవరికి నువ్వు ఈ జీవుణ్ణి ఎవరికి కూడా నువ్వు బానిసన చేయకు. ఎందుకంటే బానిసత్వాన్ని కనుక అనుభవించడం అలవాటైపోయిన జీవుడు ఉత్తమ లోకాలకి వెళ్ళజాలడు. శరణాగతి అనేటువంటి దానికి మీనింగ్ ఏమిటంటే వినయం విజ్ఞానానికి ప్రథమం కనుక వినయాన్ని ప్రదర్శించవచ్చు, కానీ అజ్ఞానాన్ని లేదా మూఢ నమ్మకాన్ని, మూఢ విశ్వాసాన్ని ప్రదర్శించడం అనేటువంటిది శ్రీ వైష్ణవులకి అనువైనటువంటి పరిస్థితి మటుకు కాదు. వీళ్ళు చెప్తున్నటువంటి ఆచార్య శిష్య సంబంధం, నేనేదో గురువుని, నువ్వు నా శిష్యుడివి, నా పాదతీర్థం నువ్వు తాగితే నువ్వు ఎక్కడికో వెళ్ళిపోతావు, లేకపోతే నువ్వు అధోలోకాలకు వెళ్ళిపోతావు, లేకపోతే ఏదో నరకాలకు వెళ్ళిపోతావు అని చెప్పినటువంటివన్నీ కూడా కేవలం వాళ్ళ కల్పితాలు. అది ఎవరు రామానుజుల వారు కానీ ఎవరైనా వాళ్ళ కాలంలో శిష్యులను పట్టుకొని పీడించలేదు, వేలాడలేదు, స్టాచ్యూలు కట్టలేదు. ఆయన కట్టిందల్లా అక్కడ చిదంబరంలో ఉన్నటువంటి విష్ణువు యొక్క క్షేత్రాన్ని కూలగొట్టిన తర్వాత దాన్ని తిరిగి ఆయన తిరుపతిలో ఆయన పునర్నిర్మించారు తప్పిస్తే ఆయన అంతకు మించి వేరే వేరే మేలుకోటటువంటి దేవక్షేత్రాలకు వెళ్ళి అక్కడ పునరుద్ధ వాళ్ళు పునరుద్ధరించారు తప్పిస్తే, ఆ పునఃప్రతిష్ఠా కార్యక్రమాలు ఎటువంటి చేశారు తప్పిస్తే, ఆయన వెళ్ళి ఎక్కడ పడితే అక్కడ ఏ ఊరికి పడితే ఆ ఊరికి వెళ్ళి ఓ టెంపుల్స్ కట్టేసి ఆగమ పండితులు మ్యానుఫ్యాక్చర్ చేసేసి తన జమీని, అంటే ఒక జమీందారీ వ్యవస్థ, అంటే మా చిన్నజీయర్ మేనమామ ఒక జమీందారీ ఫ్యామిలీ నుంచి వచ్చాడు. అందుకని ఆయన ఇప్పుడు మొదట సత్య సంకల్పంతో మొదలెట్టి ఇవన్నీ ప్రారంభించి అందరినీ తయారు చేసిన చివరికి ఆయన ఒక నా అధీనం, నా జమీ, నా తర్వాత మరి ఆయన ఈ స్వామినారాయణ మట్లాగా తన మేనల్లులని ఈ రెండు గడ్డీలుగా పెట్టి ఒకడేమో సీతారామం, ఇంకోటేమో హైదరాబాదు చూడమంటాడేమో మనకి తెలీదు. సో ఇలాగ ఈ జమీదారీ వ్యవస్థ మనస్తత్వం రామానుజుల వారికి ఏనాడు లేదు. ఆయన కేవలం భావత అపచారం జరిగితే ఆయన సన్యాసం స్వీకరిస్తే తప్పిస్తే నాకు మనశ్శాంతి కలగదని మొత్తానికి ఆయన సన్యాసం స్వీకరించారు. అసలు సన్యాసం అంటే ఏమిటనేది నేను ఇంకో వీడియో పెడతాను. బట్ ఉత్తమమైనటువంటి శ్రీ వైష్ణవ లక్షణం ఆయన తన శిష్యులకు చెప్పింది ఏంటంటే, పామరులు కనుక తిడితే పొగడ్తలుగా తీసుకోండి, పండితులు కనుక పొగిడితే తిట్లుగా తీసుకోండి అని చెప్పని ఆయన చెప్పారు. దానివల్ల ఏంటంటే you keep a very grounded nature ఏ వ్యక్తికైతే ఏ జీవుడికైతే ఉంటుందో వాడు ఉన్నతమైనటువంటి విజ్ఞానాన్ని సముపార్జించి భగవంతుడిని యొక్క అనుగ్రహానికి ప్రాప్తం అనుగ్రహాన్ని పొందగలుగుతాడని చెప్పి ఆయన భావించినటువంటి భావన మనకు అర్థమయ్యేది. ఆయన రాజగోపురం ఎక్కి మంత్రార్థాన్ని, చరమ శ్లోకార్థాన్ని కృష్ణుడు చెప్పిన దాన్ని ఆయన అది చెప్పారా లేకపోతే మంత్రం చెప్పారా, మంత్రార్థాన్ని చెప్పారా అటువంటిది ఇప్పటిదాకా సాంప్రదాయంలో తగని చర్చ. ఈ విషయాన్ని సముద్రాల వెంకట ramanujacharya వారు కూడా ఆయన మొన్న ప్రస్తావిస్తూ బహుశా మేము ప్రశ్నలు ఏమైతాం కాబట్టి అది కూడా ఆయనకు బాగా రీసౌండింగ్గా వినిపిస్తుంటుంది. దానివల్ల దేనివల్ల మొత్తానికి ఆయన దాని గురించి చర్చించారు. అది సాంప్రదాయంలో ఒప్పుకున్నారు. సాంప్రదాయంలో ఇప్పటిదాకా ఇది తెగని చర్చ. అసలు గోపురం ఎక్కారా, ఏదైనా ఎత్తైన ప్రదేశం ఎక్కారా, లేకపోతే అసలు ఏం చెప్పారా అనేటువంటిది కూడా ఇప్పటికీ పెద్ద debate, no one knows. But మనం ఒక విషయం నుంచి అందరూ కూడా బయటికి రావాలి. ఏంటంటే శైవం అని చెప్పి, వైష్ణవం అని చెప్పి వైదిక ధర్మాన్ని అవలంబించేటువంటి వాళ్ళందరూ ఒకరితో ఒకరు తన్నుకుంటూ, ఎస్పెషల్లీ బ్రాహ్మణ జాతికి చెందిన వాళ్ళు, కులానికి చెందిన వాళ్ళు ఒకరితో వాళ్ళు తన్నుకుంటూ విభేదిస్తూ చివరికి ఇదే వైదిక సాంప్రదాయాన్ని అందరూ కూడా కిందకి తొక్కేసే పరిస్థితికి పట్టుకెళ్ళిపోతారు తప్పిస్తే దానివలన కలిగేటువంటి విజ్ఞానం కానీ తర్వాత ఉన్నత పరిస్థితి కానీ ఏర్పడేటువంటి అవకాశాలు లేవు. పురోగతి అంటారు, అది ఏర్పడే అవకాశాలు లేవు. అందువలన శ్రీ వైష్ణవ సాంప్రదాయం అంటే వైదిక సాంప్రదాయం, దానికి శ్రీ వైష్ణవానికి తేడా ఏం లేదు. వేదం చెప్పింది కేవలం ఒకడే, నారాయణుడు అనేవాడు ఒకడు ఉన్నాడు, అందరికీ ఆయనే అని చెప్పి. సో అది విషయాన్ని అందరూ స్వీకరించిన తర్వాత మళ్ళీ తిరిగి ఈ భగవంతుడు విష్ణువా లేకపోతే శివుడా, శివుడు అంటే శుభం అని అర్థం సంస్కృతంలో. మరి రుద్రుడు శివుడు ఎలా అయ్యాడంటే విష్ణువు యొక్క భక్తుడయ్యాడు కనుక విష్ణువు రుద్రుడిని కూడా శివుణ్ణి చేశాడు. ఈ విషయంలో ఇంకొక విషయాన్ని కూడా నేను చర్చిస్తాను. అదేంటంటే ఈ లోకానికి పరమపదానికి ఈ ముందర ఉండేటువంటి ఈ అశ్వత్థం అనేటువంటి అజ్ఞానం అనేటువంటిది పరమపదానికి వెళ్లకుండా జీవుల్ని ఆపేస్తుందని చెప్పి మనకి గీత కానీ మనకి ఉపనిషత్తులు కానీ వేదం కానీ చెప్పినటువంటి అర్థం అదే. సో ఈ రకరకాలైనటువంటి రావణాసురుడు ఇటువంటి మహా బలశాలులైనటువంటి వాళ్ళు మన చరిత్రలో కనుక వెళ్ళి చూస్తే వాళ్ళు చేసిన తపస్సు కేవలం వాళ్ళు శక్తిని సంపార్జించడానికి లోకాలని మొత్తం అన్ని లోకాలని గ్రహాలని కూడా కంట్రోల్ చేసేటువంటి శక్తిని వాళ్ళు సంపాదించారు. అదంతా పరమశివుడి యొక్క అనుగ్రహంతో. సో ఈ అజ్ఞానం అనేటువంటి అవనిక, అవనిక అంటే ఒక తెర, ఒక కర్టన్, దానికి ముందర నిలబడిన వాడు పరమశివుడు, దాని వెనకాతల అది దాటితే కనిపించేవాడు శ్రీ మహావిష్ణువు నారాయణుడు, శ్రీమన్నారాయణుడు. సో ఈ వైష్ణవుల యొక్క సంకల్పం ఏంటంటే ఈ శివుడి యొక్క వరాలని పొంది తిరిగి అక్కడి నుంచి మళ్ళీ వాళ్ళు వెనక్కి తిరిగి మళ్ళీ లోకంలో మీద వాళ్ళ యొక్క ప్రవర్తనని చూపించి వాళ్ళు మళ్ళీ అజ్ఞానం అనేటువంటి సాగరంలో మునిగిపోకుండా ఎటువంటి వరాలని కాంక్షించకుండా పరమశివుడిని విష్ణు యొక్క పరమ భక్తుడిగా స్వీకరించి ఆయనకు ఒక నమస్కారం పెట్టి ఆయనకి పాదపూజ చేసి ఈ అజ్ఞానం అనేటువంటి వరదని నన్ను దాటించవయ్యా అని చెప్పి ఆయన ప్రార్థించడం తప్పిస్తే ఆయన నుంచి వరాలు కోరకూడదు. అదే తేడా రావణాసురుడికి వైష్ణవులకి తేడా ఏంటంటే అదే. అలాగే శివుడిని ప్రార్థించి తపస్సు చేసి వరాలు పొందిన వాళ్ళందరికీ ఆయన ఎందుకు వరాలు ఇస్తాడంటే ఇదే, తిరిగి is in charge of destruction. The only way he does it slowly but surely is by giving and granting boons to these people. వాళ్ళందరినీ రాక్షసులు అన్నారు అంటే కోరలు మీసాలు ఉన్నవాళ్ళు కాదు. రావణాసురుడు ఎంత అందమైనటువంటి వాడు, ఎంత బలశాలో మనకి వాల్మీకి హనుమంతుడు చూసినప్పుడు వర్ణించాడు. అందుకని రావణాసురుడు అంటే ఏదో క్రూరమైనటువంటి దేహ రూపాన్ని కలిగినటువంటి వాడు కాదు. మన అందరిలోనూ రావణాసురుడు ఉన్నాడు, మన అందరిలోనూ రాముడు ఉన్నాడు. సో అందుకని ఈ ఈ విషయాన్ని ఆ జిస్టుని అర్థం చేసుకుని ఎంతవరకు అర్థం చేసుకోవాలో అంతవరకే. అంతకుమించి ముఖ్యంగా చేయవలసినటువంటి మహాభారతాలని చదువుకోవచ్చు లోకంలో ఎలా అయితే జీవించాలని కోసం. బట్ భాగవత సప్తాహాలని కనుక పదే పదే వింటుంటే మనం తరిస్తామని చెప్పి మనకి ఉత్తమమైనటువంటి వైష్ణవ లక్షణం ఇదే అని చెప్పి మనకి చెప్పబడి ఉంది.
అందుకని ఫైనల్గా ఏంటంటే ఆదిత్యోపాసన, పొద్దునే సూర్యుడిని స్నానం చేసి సంధ్య కొంత అర్ఘ్య ప్రధానాదులు చేసి వీలైతే ఏమైనా అర్హత ఉంటే గాయత్రి మంత్ర జపం, తర్వాత అంతే. అది కూడా 15 minutes max. గృహస్థులైన వాళ్ళు, వివాహమైన వాళ్ళు ఏమైనా విగ్రహాలు పెట్టుకుని ఆరాధన చేయొచ్చు తప్పిస్తే బ్రహ్మచారులకి ఆరాధన చేయవలసినటువంటి అవసరం లేదు. విగ్రహాలు పెట్టుకుని బ్రహ్మచారులు ఆరాధన చేయవలసిన అవసరం లేదు. మాలాంటి వాళ్ళం ఏదో ఈ మధ్యన ఏదో ఎప్పుడో ఉన్న ఐడల్స్ ఏదో తీసుకొచ్చి మొత్తానికి ఏదో చేసుకుంటున్నాను బ్రీఫ్గా పొద్దున్న. బట్ ముఖ్యంగా చేయవలసినటువంటిది సంధ్యావందనం. అది త్రికాలం చేయలేకపోతే పొద్దున్నే 3 కాలాలకి సంబంధించిన ఉపస్థాన మంత్రాలు అంటారు, బ్రాహ్మణులకి సంబంధించిన విషయం చెప్తున్నాను. సూర్యోపస్థాన మంత్రాలు పొద్దున్నే చదివేయడం, ఆయా దిక్కులకు తిరిగి చదివేయడం అంతే. ఎందుకంటే తర్వాత వర్క్లో ఉంటాం, ఈవినింగ్ ఎప్పుడో నైట్ రావచ్చు, మనకి పరిస్థితులు ఒక్కొక్కరికి అనుగుణంగా ఎలా ఉంటాయో అలా చేసుకోండి. సో ఇటువంటివి తప్పిస్తే ఇంకేమీ కూడా లేనిపోనివి నెత్తి మీద వేసుకొని ఏనుగు స్నానం చేసిన తర్వాత చెత్తా చెదారాలు ఎలా అయితే చల్లుకుంటుందో అలా చల్లుకోకుండా కేవలం సింపుల్గా లైఫ్ పెట్టుకోవడం. విష్ణువుని మనకి కృష్ణ భగవానుడు చెప్పింది ఒకటే, అన్నీ చివరికి ఇంత జ్ఞానాన్ని సముపార్జించి ఏమీ ఉపయోగం లేదు, ఉన్నది ఒకడే వాడు, వాడే నారాయణుడు, ఆయన మీద మనందరం ఆధారపడి ఉన్నాం, ఇదంతా సర్వ జగత్తు ఆయన మీద ఆధారపడి నడుస్తుంది. అందుకని ఈ శివోపాసన చేసి కేవలం వరాలు పొంది తిరిగి తనను తను నాశనం చేసుకుంటూ లోకాన్ని నాశనం చేసి దానివల్ల ఉపయోగం ఎక్కడా లేదు. మహాభారతం ఒకటి చెప్పింది, ఎవడైతే రాజై పరిపాలిస్తాడో వాడు తిరిగి నరకానికి వెళ్తాడని చెప్పి ఫస్ట్ వీడు వెళ్ళేదే నరకం. అందుకని క్షత్రియులు అనేవాళ్ళ పూర్వకాలం యుద్ధంలో మరణిస్తే వీర స్వర్గం లభిస్తుందని చెప్పి నరకాన్ని అవాయిడ్ చేయడం కోసం వాళ్ళు యుద్ధాలకు వెళ్ళేవాళ్ళు. మేబీ దానికోసం యుద్ధాలే చేసేవాళ్ళేమో నాకు తెలియదు. బట్ ఇది బేసికలీ సింపుల్గా పెట్టుకోండి జీవితాన్ని, కాంప్లికేట్ చేసుకోకండి. ఎట్ సమ్ పాయింట్ 16 ఏళ్ళు దాటిన తర్వాత గురువు కూడా శిష్యుడు, గురువు ఇద్దరు కూడా మిత్రులు అవుతారు. మనకి సాక్షాత్తు లోకానికి గురువు అయినటువంటి సూర్యనారాయణుడే మిత్రస్య చర్షణి దురస్రవో దేవస్య సానసిం అని చెప్పి మనకి మంత్రం చెప్తుంది తప్పిస్తే అందులో ఎక్కడా కూడా గురువు అనేటువంటి శబ్దం ఎక్కడా వినిపించదు. అయితే ఉపనిషత్తుల్లో ఏదో చెప్పారు అది ఇది అని చెప్పి అనడానికి కావాలంటే దాన్ని మాట్లాడుకుందాం ఆ విషయం గురించి. ప్రస్తుతానికి వైష్ణవ లక్షణాలు కేవలం వైదిక క్షేత్రాలకి వీలైతే సేవ చేయడం, ఆదిత్య ఉపాసన, అర్ఘ్య ప్రదానాదులు సమర్పించడం, వీలైతే 3 సార్లు స్నానం, కనీసం 2 సార్లు రాత్రి ఇంటికి వచ్చిన తర్వాత పొద్దున. కారణం ఏంటంటే నెగిటివ్ ఎనర్జీ ఈ లోకం అంతా కూడా మనం ఈ కలికాలంలో విపరీతమైనటువంటి సోల్స్ నెగిటివ్ ఎనర్జీతో ఉన్నటువంటి చాలా తిరుగుతూ ఉంటాయి. అందువలన ఇక్కడ మనం నిజంగా పూర్వకాలంలో ఎప్పుడో త్రేతాయుగంలో చేసిన యజ్ఞ యాగాదులు మనం చేయలేం, అవి ఫలించవు కూడా. అందుకని కేవలం నారాయణుడు చెప్పేది అందరికీ ఏమిటంటే, ఇది దేన్ని పట్టించుకుంటావో అది నీకు అంటుకుంటుంది, దేన్ని పట్టించుకోవో అది నీకు అంటుకోదు. అందుకని మనస్సుని సింపుల్గా పెట్టుకొని కేవలం దైవోపాసన చేస్తూ, సూర్యోపాసన చేస్తూ, ఎందుకంటే ఆయన రక్షకుడు. నీ సోల్ని నీ దేహం నుంచి ఇంకొక జీవుడు వచ్చి తరిమేసి వాడు ఆక్యుపై చేయకుండా రక్షించేటువంటి వాడు సూర్యుడు. అది మనకి ఆదిత్య హృదయం అనేటువంటి ఆ స్తోత్రంలో మనకి క్రిస్టల్ క్లియర్గా రామాయణం చెప్పింది. అన్నిటికీ మించి రాముడు మనకి ఆరాధ్యం. కారణం ఏంటంటే ఈ లోకాన్ని పరిపాలించేవాడు వాడు ఇక్ష్వాకు వంశానికి చెందినటువంటిది ఈ భూమి, దీన్ని పరిపాలించేవాడు రాముడు అని చెప్పి మనకి వాల్మీకి మహర్షి రామాయణంలో చెప్పింది రెండే రెండు ముఖ్యమైనటువంటి మాటలు. యావతీచ వసుంధర, అది మొదటిది. రెండవది బలం విష్ణోః ప్రవర్ధతాం.